చూడు, ఇది యశస్విని సెగ్మెంట్, మైకో వాడిది యశస్విని సెగ్మెంట్. ఇది తోట అయితే మాది. ఇది 2 ఎకరాలు యశస్విని వేయడం జరిగింది. సీడ్ గురించి తీస్తున్నా కాబట్టి ఎట్లుందనేది బాగానే వచ్చిందండి. మంచిగా యశస్విని అయితే బాగానే వస్తుంది. కాపు కానీ, తోట విల్ట్ తట్టుకోవడం కానీ, అలాగే ఉన్నటువంటి వైరస్ సమస్యలు తట్టుకోవడానికి యశస్విని బాగా పనిచేయడం జరుగుతుంది. రైతులందరూ వేస్తారు యశస్విని. ఎంతో కొంత వేసుకుని 10 ఎకరాల రైతులు 1 ఎకరం 2 ఎకరాలు ఎంతో కొంత అయితే వేసుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం కొమ్మకూళ్ళు వచ్చింది కాబట్టి అంతా కూడా కొమ్మకూళ్ళు వచ్చింది అన్ని దగ్గర కూడా. అయినప్పటికి కూడా యశస్విని బాగానే వచ్చిందండి. మైకో యశస్విని సెగ్మెంట్ తేజ కాయ జంపు రావడం కానీ ప్రతి ఒక్క దానికి కూడా యశస్విని ఇట్లా ఇత్తనం ఉంది. వర్షం పడితే తాళవుతుందండి ఇది కొంచెం, కానీ ఈ సంవత్సరం అంతగా లేదు కాబట్టి ఎర్రకాయలు కూడా చూడొచ్చు మీరు. జంపు ఉంది కాయ.